అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాలని ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. అధికారుల అలసత్వం వీడి బాధ్యతతో పనిచేయాలన్నారు. వెలగపూడి సచివాలయంలో విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ సంక్షేమంపై అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రికి పలు అభివృద్ధి కార్యక్రమాలపై వివరాలు అందించారు అధికారులు. దివ్యాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ కి ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు, అందిస్తున్న సంక్షేమ పథకాలపై విస్తృత ప్రచారం నిర్వహించాలని మంత్రి సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాలి. అందరూ అంధ విద్యార్థులకు వొకేషనల్ స్కిల్ కోర్సులు కూడా ప్రవేశపెట్టాలి. పాఠశాలలు ప్రారంభించే సమయానికే వారికి పాఠ్యపుస్తకాలు అందించాలి. ట్రాన్స్జెండర్లు గుర్తింపు కార్డులు తీసుకునేలా అవగాహన కల్పించాలని దిశానిర్దేశం చేశారు. ట్రాన్స్జెండర్లకి ప్రత్యేకంగా రేషన్ కార్డులు ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నామన్నారు. ట్రాన్స్జెండర్లతో స్వయం సహాయక బృందాల ఏర్పాటుకు ప్రోత్సహించాలని, వారికి స్వయం ఉపాధి కల్పించి సమాజంలో గౌరవంగా బతికేలా చర్యలు చేపట్టాలన్నారు. దివ్యాంగులకు బ్యాటరీ ట్రైసైకిళ్లు ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందించాలని అధికారులకు సూచన చేశారు. అధికారులు సంబంధిత శాఖలపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉండాలన్నారు. జిల్లా కలెక్టర్లతో నిర్వహించే గ్రీవెన్స్ కి ఆయా శాఖల అధికారులు తప్పనిసరిగా హాజరు కావాలని ఆదేశించారు. బోగస్ సర్టిఫికెట్లతో పింఛన్ల పంపిణీకి అడ్డుకట్ట వేయాలని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా చెప్పిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన మొదటి నెల ఏడు వేల పింఛన్ ఇచ్చామని, అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు పింఛన్లు అందించాలని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
శానిటేషన్ కానీ మిగతావన్నీ కొంచెం బెటర్గా ఉన్నాయి.